కొంచెం కింద రమ్మని అర్జెంటుగా
కదా తిరుపతి పదకొండు మంది ఉన్నారు, మళ్ళీ ఆడ ఉన్నారు పదకొండు మంది తిరుపతి.
ఇస్తారు, వేదిక మీదకి రావాలని చెప్పేసి కోరుతున్నా. అట్లనే మన రాష్ట్ర ఆఫీస్ బేరర్స్, మన రాష్ట్ర కోశాధికారి వాణిశ్రీ గారు వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. అట్లనే మన రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దాని నుంచి కొంతమంది ఇంకా ఆన్ the వేలో ఉన్నారు, వస్తూ ఉన్నారు. సాయంత్రం క్లాసు. అందరికీ నమస్కారం. ఈరోజు అంటే మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజుల పాటు anganwadi యూనియన్ రాష్ట్ర యువతల శిక్షణా తరగతులు ఇక్కడ తిరుపతి జిల్లాలో ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రధానంగా అంగన్వాడీలకి ఇప్పుడు మే నెలలో వేసవి సెలవులు వచ్చినాయి. ఈ సెలవుల సందర్భంగా మొత్తం ఐసిడిఎస్లో జరుగుతున్న పరిణామాలు ఇక్కడ వివరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఉద్యమ కార్యాచరణను కూడా ఇక్కడ ప్రకటిస్తాం. ప్రధానంగా ఈరోజు ఐసిడిఎస్లో చాలా రకాలమైన మార్పులు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్ని చాలా నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ఐసిడిఎస్ ఏర్పడి యాభై సంవత్సరాలు అయిపోయింది. యాభై సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు కనీసం అంగన్వాడీలని ప్రభుత్వం కార్మికులుగా గుర్తించి కార్మికులకి ఇవ్వాల్సిన కనీస వేతనాలు కానీ, పెన్షన్ కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ ఏమీ అమలు చేయట్లేదు. అమలు చేయకపోగా ఈరోజు ఉన్న హక్కులను కూడా తీసేసే పద్ధతిలో మొత్తం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఇవి రాబోయే కాలంలో కార్మికులకి మరింత ఉరితాడుగా బిగించబోతా ఉన్నారు. అందుకని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము, ప్రతిఘటిస్తామనే పద్ధతిలో రేపు మే ఇరవయో తారీఖున సమ్మె చేయాలని చెప్పేసి మొత్తం కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయించడం జరిగింది. అయితే మేము సమ్మెకు కూడా సిద్ధమవుతా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు అనుకోకుండా అనివార్య పరిస్థితుల్లో భారతదేశం యొక్క రాజకీయ పరిస్థితులు మారిపోయినాయి. ఎందుకంటే కాశ్మీరు ఈరోజు పెహల్గా ఉగ్రవాదుల దాడిని ఈరోజు ఒక రాజకీయం చేసే పద్ధతిలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని పెహల్గా ఉగ్రవాదుల దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు అక్కడ ఉన్న టూరిస్టులు చనిపోవటం అనేది చాలా బాధాకరం. మేము ఈ సమావేశాల్లో కూడా వాళ్ళకి సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు అటువంటి ఉగ్రవాదుల దాడిని ఎవరు సపోర్ట్ చేయరు. అందుకని ఇలాంటి పరిస్థితుల్లో, భారతదేశం ఉన్న పరిస్థితుల్లో సమ్మెని మే ఇరవయో తారీఖు కాకుండా జూలై తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున సమ్మె చేయాలి అని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయించినాయి. దాంట్లో అంగన్వాడీలు భాగస్వాములు అవుతాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు అంగన్వాడీలకు సంబంధించి రాష్ట్రంలో రకరకాల పని భారము ఈరోజు చాలా తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఒకవైపు ఏమో ఈరోజు అంగన్వాడీల్ని గౌరవ వేతనం అనే పేరుతోటి ఈరోజు ఏ హక్కులు లేకుండా చేస్తా ఉన్నారు. చివరికి పోరాడి సాధించుకొని మినిట్స్ ఇచ్చింది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా ఈరోజు ఇబ్బందులు పెడతా ఉంది. ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది నుంచి అంగన్వాడీలకి వేతనాలు పెరగలేదు. కానీ ఈ కాలంలో ధరలు విపరీతంగా పెరిగినాయి. ప్రతి వస్తువు ఈరోజు గ్యాస్ కానీ, నిత్యావసర సరుకులు కానీ, కరెంటు ఛార్జీలు కానీ అన్ని ధరలేమో పెరుగుతూ ఉన్నాయి. అంగన్వాడీలకు మాత్రం వేతనాలు పెరగల. వేతనాలు పెంచండి అని చెప్పేసి గత ప్రభుత్వం ఆధ్వర్యంలో నలభై రెండు రోజుల పాటు సమ్మె చేశాం. ఈ సమ్మె సందర్భంగా జూలైలో అంగన్వాడీలకి వేతనాలు పెంచుతామని చెప్పేసి మినిట్స్ కాపీ ఇచ్చారు. కానీ ఆ మినిట్స్ కాపీని కూడా ఈరోజు పక్కన పెట్టేసి ప్రభుత్వం వేతనాలు పెంచకుండా తాత్సారం చేస్తూ ఉంది. వెంటనే అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అంగన్వాడీల పోరాటాల ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టు అంగన్వాడీలందరూ గ్రాట్యుటీకి అర్హులేను, పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ చట్టం ప్రకారం గ్రాట్యుటీ అమలు చెయ్యండి అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ మన రాష్ట్రంలో జీవో ఇచ్చారు. కానీ ఆ జీవో మాత్రం ఈరోజు గ్రాట్యుటీ చట్టాన్ని తిరగేసి అరవై రెండు సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే గ్రాట్యుటీ అమలు చేస్తామని చెప్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయము? అందుకని ఆ జీవో కాపీ వెంటనే మార్చాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఆరు వేల ఎనిమిది వందల చిల్లర మినీ సెంటర్లు ఉన్నాయి. మినీ వర్కర్లు అంటే వర్కర్ పని చేస్తున్నారు, హెల్పర్ పని చేస్తున్నారు, ఈరోజు సెంటర్ నిర్వహణ చూస్తున్నారు, అనేక పనులు చేస్తున్నారు. కానీ మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి సర్వే జరిగింది. ఈరోజు ఫైలు ఫైనాన్స్లో ఉంది అని చెప్పేసి గత సంవత్సరంన్నర కాలంగా ఈరోజు కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. దీన్ని ఈ నిర్లక్ష్య ధోరణి ఆపాలి, వెంటనే మినీలు జీవోని ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు మే నెల వచ్చింది, మొత్తం ఎండల తీవ్రత చాలా విపరీతంగా ఉంది. చంటి పిల్లల్ని ఈరోజు అంగన్వాడీ సెంటర్లు పంపించట్లేదు. అంటే వాళ్ళ అన్నేమో సెలవుల పేరుతోటి ఇంట్లో ఉంటాడు, తమ్ముడు మాత్రం అంగన్వాడీ సెంటర్కి రావాలని చెప్పేసి చెప్తున్నారు. పోనీ మే నెల ఎండల తీవ్రత కదా, మినీలకి వర్కర్లకి పదిహేను రోజులు, హెల్పర్లకి పదిహేను రోజులు ఇచ్చారు. మరి మినీలకు మాత్రం అసలు ఏ సెలవులు లేవు. అందుకని మినీల సెలవులు డబ్బులు లేని సమస్య ఇది. అందుకని మినీల సెలవులు ఇవ్వాలి అన్న కోరినా కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితులు కనపట్టలేదు. పైపెచ్చు అంగన్వాడీలందరూ టెన్త్ క్లాస్ చదువుకున్నారు, వీళ్ళ క్వాలిఫికేషన్ టెన్త్. ఈ పెట్టే యాప్లు చూస్తే ఇంజనీరింగ్లో కూడా సరిపోనంత యాప్లు పెడుతున్నారు. రకరకాల యాప్లు, రకరకాల మార్పులు చేస్తున్నారు. ఈరోజు బాల సంజీవని యాప్లో చాలా మార్పులు చేశారు. పోషణ ట్రాకర్ యాప్ చాలా మార్పులు చేశారు. పోనీ ఈ మార్పులకు అనుగుణంగా పనిచేయటానికి ఏమైనా అంగన్వాడీలకు ట్రైనింగ్ ఇచ్చారంటే ఒక్కసారి ఎవ్వరికి ట్రైనింగ్ లేకుండా మీరు చేయాల్సిందే అని చెప్పేసి బలవంతం చేస్తున్నారు. మానసిక టెన్షన్కి గురవుతున్నారు, ఈరోజు ఒత్తిడికి గురవుతున్నారు, బీపీలు షుగర్లు పెరుగుతూ ఉన్నాయి. ఈ ఒత్తిడిని మాత్రం ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మేము చెప్పాం కాబట్టి మీరు చేయాల్సిందే, చేయకపోతే మెమోలు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అందుకని ఇలాంటి ఒత్తిళ్లు ఆపాలి. ట్రైనింగ్లు ఈ బాల సంజీవని యాప్లో ఎంత అన్యాయం అంటే ఒక్క విషయం, ఈరోజు ఏడు నెలల పిల్లోడికి ఫోటో క్యాప్చర్ తీస్తేనే మీకు ఫుడ్ ఇవ్వండి అని చెప్పేసి ఆ యాప్లో మార్పు చేశారు. ఆ పిల్లోడు మొహం ఇటు పక్కకు తిప్పితే వాడికి ఫుడ్ రాదు.
ఆ పిల్లోడు పొరపాటున వాళ్ళ తల్లిదండ్రులు ఏమన్నా గుండు చేయించుకుంటే ఆ ఫోటో not matching అని చెప్పి ఫుడ్ రావట్లేదు. అంటే ఇలాంటి సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ యూనియన్లతో చర్చలు జరపాలి, ఈ యాప్లో మార్పులు చేయాలి, మినిట్స్ కాపీ ఆధారంగా వేతనాల పెంపు, ఈ విషయాలు మాత్రం వెంటనే పరిష్కారం చేయకపోతే జూలై నుండి పెద్ద ఎత్తున అంగన్వాడీల ఆందోళనకు సిద్ధమవుతారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Subbaravamma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.